Vande Mataram.
Vande Mataram.
నీ పేరు?
యశస్విని మేడం.
యశస్విని, నువ్వు ఫస్ట్ ఇయరేనా?
అవును madam, OA group madam.
ఓ, office assistant. ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
17 days madam. Seniors ఉన్నారు మేడం, ఓఏ సెకండ్ ఇయర్ వాళ్ళు.
ఓకే.
వాళ్ళ ద్వారా ఈ ఇన్స్టిట్యూట్లో ఎట్లా చెప్తారు ఏంటి అని మేము తెలుసుకొని ఈ ఇన్స్టిట్యూట్ the best ఇస్తుందని మాకు మేము ఇన్స్టిట్యూట్కి వచ్చాము మేడం.
ఓకే, ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ఖమ్మంలో చాలా ఉన్నాయి. వాటి గురించి అలాగే ఈ ఇన్స్టిట్యూట్ గురించి మీకు తెలిసినప్పుడు మీకు ఏది డిఫరెన్స్ కనిపించింది?
అంటే బయట ఇన్స్టిట్యూట్స్ ఏంటంటే మనీ ఎక్కువగా తీసుకుంటున్నారు కానీ ఎక్కువ పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఏంటంటే ప్లస్ మనీ లేవు, పేదవాళ్ళకు కూడా ఫ్రీగా చెప్తున్నారు. కానీ ఇక్కడ కేరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది మేడం. ప్రతి ఒక్క స్టూడెంట్ మీద కూడా కేర్ తీసుకుంటారు.
ఓకే, ఇప్పటి వరకు నువ్వు 15 డేస్ అయిందా జాయిన్? ఏమేమి నేర్పించారు?
అంటే మెయిన్గా అయితే డిసిప్లైన్ మేడం. అయితే తర్వాత ఏమో ఎవరితో ఎలా ఉండాలి అనే క్రమశిక్షణ అట్లా నేర్పించారు. తర్వాత ఎడ్యుకేషన్ గురించి.
నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
Lawyer madam.
Lawyer. ఎక్కడి నుంచి వస్తున్నావు?
Khammam madam.
Okay, all the best.